అభివృద్ధి తోడ్పడతాం. 29వ వార్డులో ఎంపీ ల్యాడ్స్‌లో నిధులు పెట్టి రోడ్ వేస్తారు. వేయడం మంచిది, ఎందుకంటే మేము కూడా దానికి గౌరవిస్తున్నాము, అభివృద్ధికి తోడ్పడతాము. ఈరోజు మనం కౌన్సిల్ హాల్లో కూర్చున్నామంటే, ఈ అజెండా ఇన్విటేషన్ ఇచ్చి మా అక్కడ కూర్చున్నామంటే ప్రజలు కల్పించిన అవకాశము, ప్రజాప్రతినిధులుగా, ఒక వార్డు కౌన్సిలర్లుగా మీరందరూ వచ్చి మాకు ఇక్కడ గౌరవంగా కూర్చోబెట్టినారు, ప్రజలు కూర్చోబెట్టినారు. ఎంపీ ల్యాడ్స్‌లో నిధులతో ఆ వార్డులో డెవలప్‌మెంట్ జరిగేటప్పుడు ఆ వార్డు కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఉంటుందా ఉండదా? మరి ఎందుకు 29వ వార్డులో ఎంపీ ల్యాడ్స్ పనులు జరిగినాయి? దానికి మేము సహకరిస్తాం, అభివృద్ధికి పార్టీలకు అతీతంగా సహకరిస్తాం. ఎందుకంటే గత 4 సంవత్సరాల్లో నా వార్డులో ఆల్రెడీ మేము గత రెండు పర్యాయాలుగా అభివృద్ధి చేసినాం. ఎక్కడో చిన్న చిన్న చెదురుమదురు ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవి గతంలో ఉన్నటువంటి చైర్పర్సన్ వైఫల్యమో, లేదంటే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమో, నాయకత్వ లోపమో, దాంతో జరగలేదు. చిన్న చిన్న పనులు దాదాపు 20 వార్డుల పనులు జరగలేదు. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, సంతోషం. కానీ ఆ వార్డులో ఎంపీ ల్యాడ్స్ నిధుల కింద పని జరిగేటప్పుడు కనీసం మన సిబ్బంది కానీ, ఏఈ కానీ, అమ్యూనిటీ కానీ కనీసం తెలిపే బాధ్యత లేదా వార్డు కౌన్సిలర్గా? పార్టీలు మారచ్చు, ప్రభుత్వాలు మారచ్చు, ఇంకా మనము కౌన్సిలర్గా ఉన్నాం. నోటిఫికేషన్ వచ్చేంత వరకు, లేదంటే
వాళ్ళు వచ్చి కూర్చోమను. వాళ్ళు వచ్చి కూర్చోమన్నా.
అదే, అదే, లేదంటే మనకు మన పర్యాయం అయ్యేంత వరకు కూడా మనం కౌన్సిలర్ కొనసాగుతున్నాం. ఈరోజు మనం కౌన్సిలర్ కూర్చున్నామంటే ఆయన కౌన్సిలర్గా కనీసం అభివృద్ధి జరుగుతూ ఉంది, తెలిపే బాధ్యత లేదా మన సిబ్బందికి? ఆ సిబ్బంది ఎవరో రిటర్న్‌గా మాకు లెటర్ ఇస్తే మేమేం చేస్తాం, తీసుకుంటాం. కనీసం అంత బాధ్యత లేదా సార్? ఇప్పుడు మీరు చెప్పే మాటలు మాకు నచ్చినాయి, అందరూ తోడ్పడాలా, అందరూ అభివృద్ధి చేయాలని చెప్పి. ఎక్కడ కనీసం మర్యాద లేదు సార్. మనము రాజకీయాల్లో ఉండేది, మూడు సార్లు కౌన్సిలర్గా ఉండేది ప్రజల సర్వీస్ కోసం సార్. ప్రజల సర్వీస్ కోసం కూర్చున్నాం ఈడ. వార్డులో అభివృద్ధి జరిగేటప్పుడు ఒక ఇంటిమేషన్ లేదా వార్డు కౌన్సిలర్కి? ఇటువంటి రోడ్లు మనం దండి చూపించాం మేము మూడు పర్యాలుగా.
ఇంటిమేషన్ లేదు సార్.
కనీసం ఇంటిమేషన్. ఇప్పుడు మా రామరాజు ఇంటి మీద జరిగింది. మా ఇంటి పక్కనే జరిగే ఇంటిమేషన్ లేదా? ఏమిటి, ఏ గారు?
బాధ్యతగా మేము బాధ్యత వహించాలా లేదా? మీరు కౌన్సిలర్ కూడా ఇంటిమేషన్ లేకుండా మీరు మీ ఇష్టానుసారం వేసుకుంటా పోతే ఎవరికి ఇంటిమేషన్ ఇచ్చినారు?
ఎవరికి ఇచ్చినారు చెప్పండి. పలానా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినా మేము, మీరు అధికార ప్రతినిధులకు, మీరు ప్రజాప్రతినిధులు, మిమ్మల్ని ఎన్నుకున్నందుకు దీనికి మేము దీన్ని సహకరించేందుకు మీకు ఇంటిమేషన్ చేసిన తర్వాతనే ఏ వర్క్ కానీ అభివృద్ధికి మేము అభివృద్ధికి అడ్డుకోలేదు.
ఎక్కడ మీకు నిలబెట్టలేదు మేము, ఎందుకంటే ప్రజలకు ఆటంకం కలుగుతుందని చెప్పి. కానీ మీ బాధ్యత, మీరేమన్నా పార్టీ జెండా వేసుకున్నారా, లేకుంటే మీకన్నా రాంగ్ ఎవరు ఇలా మీకు ఎవరు అందరూ పరస్పరంగా గౌరవించుకుంటున్నాం ఇక్కడ.
షబ్బీర్ భాయ్, ఒక నిమిషం. గౌరవ కమిషనర్ గారు ఇంతకు ముందు చెప్పారు ఏమని, రెండు చక్రాల మాదిరిగా ఒక ఇరుసులో నడిపిస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కౌన్సిలర్లు అందరూ కలిసి అని. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్య మీ దృష్టికి వచ్చినప్పుడు ఇది ఒక చక్రం మీదే నడుస్తుంది, రెండో చక్రం మీద నడవడం లేదు. కేవలం ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులను కాదని ఎవరో కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జో ఇంకొకరో ఇంకొకరో వాళ్ళు ఫండ్స్ తెచ్చిండొచ్చు, మేము కాదంటాంలే, డెవలప్మెంట్కి ఎవరు అడ్డుపడ్డంలే. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి ఇంటిమేషన్ చేయాల్సినటువంటి కనీస బాధ్యత ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన వాళ్ళకు ఉందా లేదా? పోనీ మీ ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించిన వారు ఎవరికైనా ఇంటిమేట్ చేశారా?
హలో అన్న, సభకు నమస్కారం అన్న. మామూలుగా ఎంపీ ల్యాడ్స్ నిధులు కలెక్టర్ నుండి వస్తాయి అవి వర్క్స్. ఆ రోజు మనము ఎన్జిటి మీద మీటింగ్కి వెళ్ళామన్న. ఖచ్చితంగా మా వార్డ్ ఎంపీకి కూడా చెప్పినాము. అప్పుడు ఎమర్జెన్సీ బేసిస్లో వర్క్ స్టార్ట్ చేశారు.
సార్, మీరు ఒక్క నిమిషం
ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయమని చెప్పాము.
సార్, కలెక్టర్ గారి దగ్గర నుంచి
ప్రతిదీ ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ ఒక
కాదండి, వన్ డేలో వేసేస్తారా నీకు రోడ్డు కానీ ఏదైనా కానీ?
కలెక్టర్ గారి దగ్గర నుంచి నిధులు వచ్చినా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా, భారత పార్లమెంటు నుంచి నిధులు వచ్చినా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధికి తెలియజేసిన బాధ్యత మీకు ఉందా లేదా?
ఉంది.
మనం ఉన్నప్పుడు మీరు తెలియజేశారా?
తెలియజేసినారా? ఎంఎన్టీ సెక్రటరీనే కానీ తెలియజేసినారా? వార్డు సచివాలయానికి మీరు ఇంటిమేషన్ ఇచ్చినామన్నారు. మేము అందుబాటులో లేమా లేదా వాళ్ళు వచ్చినప్పుడు, లేదా వాళ్ళందరూ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరినో అనామకులు
ఖచ్చితంగా ప్రతిదీ మనం చెప్పే చేస్తాం అన్న, తప్పకుండా
ఎమ్మెల్యే గారి ఫండ్స్ శాసనసభ నుంచి వస్తాయి, పార్లమెంట్ సభ్యుల ఫండ్స్ పార్లమెంట్ నుంచి వస్తాయి, మున్సిపల్ ఫండ్స్ మున్సిపల్ నుంచి వస్తాయి, అది అందరికీ తెలుసు.
ఇప్పుడు మాకేంటికి అధికారికంగా మాకేంటికి మీరు అజెండా పంపించి ఇది చేసి లేదే వాళ్ళకే.
కానీ మీరు కలెక్టర్ దగ్గర నుంచి వస్తుంది స్పెసిఫిక్గా చెప్పడంలో అర్థం లేదు.
ఇప్పుడు మీరు ఎవరైతే వచ్చి ఇన్ఛార్జీలుగా వాళ్ళుగా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాల్సిందే. తీసుకొని వాళ్ళకి ఇంటిమేషన్ తీసుకొని వాళ్ళని ముందర పెట్టుకొని వర్క్ చేసుకున్నారే. వాళ్ళకి అజెండా మాకి మా ఇంటికి ఏంటి పంపించారు మీరు? మేము కౌన్సిలర్గా మీ ప్రజాప్రతినిధులు అంటే కదా పంపించండి. అది మీరు ఎవరన్నా అనామకుడిని తీసుకొని వెళ్ళి వాటిలో అభివృద్ధికి మేము అభివృద్ధికి అడ్డుపడలేదు. ఎవరన్నా అనామకులను తీసుకొని పోయింది మీరు వర్క్ చేసేసినాము ఇదంటే మీరు వన్ డేలో అయిపోతుంది. ఏదన్నా రోడ్డు వర్క్, సీసీ వర్క్ కానీ ఇంకోటి కానీ ఎన్ని రోజులు పడుతుంది సార్ చెప్పండి? ఎన్ని రోజులు పడుతుంది?
ఉన్నది వర్క్ అనేది 27 మీటర్స్ రోడ్ అది.
కాదు, ఎన్ని రోజులు పడుతుంది? వన్ డేలో వేసేస్తారా?
కాదు మీరు
సార్, ఒక్క మీటర్ కానివ్వండి, ఒక్క మీటర్ కానివ్వండి, 27 మీటర్స్ అంటున్నారు. మీ జీతంలో ఏమైనా ఇస్తున్నారా? లేదు కదా. ఒక్క మీటర్ కానివ్వండి, అది ప్రభుత్వ సొమ్మే. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి తెలియజేయాల్సిన బాధ్యత మీకుంది. మీరు ఎందుకు తెలియజేయడం లేదు? ఒక మీటర్ కానివ్వండి, అర్ధ మీటర్ కానీ, ఒక అడుగు కానివ్వండి, అది ప్రజల డబ్బే కదా.
మీరు మీటింగ్లో పోయినారు, కలెక్టర్ మీటింగ్కి 1 గంట, 2 గంటలు, 3 గంటలు అంతే కదా. వచ్చినాక మళ్ళీ తెలుసుకొని చెప్పాలా, మీ బాధ్యత ఉంది కదా. ఆ కమ్యూనిటీ ఎవరు పిలిచి అడిగినారా? కొన్ని మనకి ఏమన్నా మీరు సరే తీసుకున్నారా?
ఖచ్చితంగా చెప్పిపోయినామన్నా మేము.
నోటీస్ ఇవ్వండి మీరు. వాళ్ళకి నోటీస్ ఇవ్వండి. ఏంటి మీరు కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులకు మీరు ఇంటిమేషన్ చేయలేదు అని నోటీస్ ఇచ్చింది, వాళ్ళకు సస్పెండ్ చేయండి మీరు.
గతంలో సార్ ఇటువంటి అభివృద్ధి పనులన్నీ దండి చేస్తున్నాము. ఇది మా పీరియడ్ అయిపోతుంది, 3 నెలలు ఉంది అంతే. ఏమంటే బాగా అందరూ పరస్పరంగా సహకరించుకొని పోవాల ఉద్దేశంతో పోతున్నాం.
ఫోన్ చేస్తే అధికార ప్రతినిధులు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయండి మీరు.
కానీ కనీసం మీరు అధికారులు జీతం ఇస్తున్నారు.
ఫోన్ లిఫ్ట్ చేయండి. ఎవరు రిటర్న్ చేసిండేదని
మీరు సార్, మీరు ప్రభుత్వ సర్వీస్ సర్వెంట్. మీరు మీకు ఎవరితో ఇదిలా ఎవరితే ప్రజాప్రతినిధులు వారిని ఇంటిమేట్ చేసి చేయాల పని మీరు మీ బాధ్యత అది. లేదు మాకు ఇదే చెప్పి రిటర్న్గా లెటర్ ఇవ్వండి, మేము చర్య తీసుకుంటాము.
ఖచ్చితంగా మేము కన్సర్న్ ఎవరి మీద యాక్షన్ తీసుకుంటాం.
మీరు యాక్షన్ తీసుకొని మాకు చెప్పాలండి ఇంటిమేషన్. మీరు యాక్షన్ తీసుకొని మీరు
ఖచ్చితంగా.
చెప్పాలా మీరు?
ఎందుకు తెలియజేయలేదని.
ఏ కమిషనర్ గారు? సార్, ఇలా నిలబెట్టాలా కౌన్సిలర్గా?
ఫోన్ అయిపోయినా ఏమైంది ఏమైంది అంటే అందుకే వాళ్ళకి.
ఉద్యోగాలు.
Madam, agenda subject.
అందరికీ నమస్కారం. కదిరి మున్సిపల్ కౌన్సిల్ వారి.